ప్రభుత్వ టీచర్ ఇంట్లో చోరీ, ఇంటి తాళం పగలగొట్టి రెండు సవర్ల బంగారు నగలు చోరీ. పొదలకూరులో శ్రీనివాసపురం వీధిలో ఘటన. పొదలకూరు ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి దుండగులు బంగారు నగదు దోచుకెళ్లిన ఘటన పొదలకూరులో మంగళవారం చోటు చేసుకుంది. పోలీసుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. పట్టణంలోని శ్రీనివాసపురం వీధిలో దొరబాబు అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడి ఇంట్లో దుండగులు చోరీకి పాల్పడి రెండు సవర్ల బంగారు నగలు దోచుకెళ్లారని అన్నారు. దొరబాబు తన కుటుంబ సభ్యులతో శుక్రవారం ఊరికి వెళ్లి తిరిగి మంగళవారం ఇంటికి వచ్చి చూసుకునేసరికి ఇంటి తలుపు తాళం పగలగొట్టి ఉంది. చోరీ జరిగిందని గ్రహించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా ప్రదేశానికి చేరుకుని విచారణ చేపట్టారు. రెండు సవర్ల బంగారు నగలు చోరీకి గురైందని గుర్తించారు. ఊరికి వెళ్లే ముందు బంగారు నగలను బంధువులకు ఇవ్వడంతో దొంగలకు పెద్దగా బంగారం దొరకలేదు. ఈ మేరకు పొదలకూరు సీఐ రాంబాబు, ఎస్ఐ రామకృష్ణలు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.